ఈ రోజున మూడో చిత్తిథి ఆరంభమైనది. అంటే ఇంతవరకు రెండు చితులు ఆరు ప్రస్తారములు అయినాయి. ఇవాళ ఏడో ప్రస్తారం, ఎనిమిది రెండు ప్రస్తారములు అవుతాయి. ఎనిమిది ప్రస్తారములు ఇవాళ అయితే రేపు ఇంకొక ప్రస్తారం తొమ్మిది, అప్పటికి మూడు చితులు అవుతాయి. ఆ తర్వాత ఎల్లుండి మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ ఇంకో రెండు రెండు రోజులు మూడు ప్రస్తారములు పన్నెండు, ఆ తర్వాత ఇంకో చివరికి మూడు మూడు ప్రస్తారములు, ఇలా మొత్తం పదిహేను ప్రస్తారములు కావాల్సి ఉంది. ఇది మధ్యమ జితి అంటారు. అంటే ఇది ఇప్పుడు ఏడు కదా, అంటే పదిహేనులో సగభాగం అంటే ఏడు ఎనిమిది. ఇది స్వయమాతృణ అనేది ఒక ఇష్టక. దాని యొక్క విశేషం ఏంటంటే మూడు మూడు చితుల్లో మాత్రమే స్వయమాతృణ వస్తుంది. స్వయమాతృణ అనే ఇష్టగా మూడు చితుల్లో మాత్రమే వస్తుంది. ఎట్లాగంటే ఇప్పుడు ఇప్పుడు మొట్టమొదటి ప్రస్తారం మొట్టమొదటి చితి చితిలో ఒకటి ఉంది. ఆ తర్వాత మధ్యమంగా వస్తుంది, మధ్యమ చితిలో వస్తుంది. మళ్ళీ ఉత్తమ ప్రస్తారంలో వస్తుంది, ఉత్తమ ఉత్తమ చితిలో ఉత్తమ ప్రస్తారంలో, అంటే చివరి చితిలో ఉత్తమ ప్రస్థానంలో వస్తుంది. ఎందుకు దీని యొక్క సన్నివేశం ఎలా ఉన్నది అంటే వాటిని మూడు లోక స్వరూపాలుగా చెప్పారన్నమాట. ఒకటి భూలోకం, అలాగే అంతరిక్ష లోకం, అలాగే స్వర్గలోకం. మూడు లోకాలు ఎలా ఉంటాయో అలా ఇక్కడ మనం వాటిని సంపాదన చేస్తున్నాం అన్నమాట. ఆ మూడు ఇష్టకల్ని ఇక్కడ పెట్టి ఆ లోకముల్ని భావన చేస్తున్నాం. అట్లాగే ఆధ్యాత్మికంగా చూసుకుంటే వాయు, మన శరీరంలో ఉండే వాయువు ఎన్ని విధాలుగా ఉన్నది అంటే ఒకే విధం. అసలు వాయువు మొత్తం మొత్తం ఉండేది ఒకే విధం. ఒకే విధంలో లోపలికి మనం పీల్చుకునే వాయువు మళ్ళీ అట్లా తీసుకుంటే కనుక లోపల ఉండే వాయువు ఐదు విధాలుగా ఉంది అని ఒక మాట. ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన అనేది. దాంట్లో కూడా ఇది కూడా ఏంటంటే స్థాన భేదం వల్ల వచ్చినటువంటి వాయువుకు భేదం, లోపల ఉండేటువంటి భేదం తప్ప ఉండే వాయువు ఒకటే. దానికే ప్రాణ అపానాన్ని భేదములు అని చెప్పారు. దాంట్లో కూడా ప్రధానంగా మనకి ఉపయోగించేవంటే ప్రాణాపానములు, అట్లాగే మధ్య మధ్యస్థితి వ్యానం. ఈ ప్రాణాపాన వ్యానములు అనే అనేవి మనకి ఏమవుతాయంటే నిరంతరంగా ఎప్పుడు అవసరం అవుతూ ఉంటాయి. వీటిని మూడు లోకాలుగా చెప్పాడు. అంటే అందుకనే ప్రథమ మంత్రంలో ప్రథమ మంత్రం ప్రథమ మంత్రం ఆ మంత్రాలు వేరే వేరేప్పుడు చివరిలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే భూహు భువః సువః వ్యాహృతులు.
బ్రహ్మగారు సృష్టి చేసేటప్పుడు మంత్ర ప్రభావంతోనే మొత్తం సృష్టి చేయాలి అని ఆయనకి అనిపించింది. అంటే ఆయన బ్రహ్మగారు సృష్టికి ముందు తపస్సు చేసేటప్పుడు ఆ ఆ తపస్సు చేస్తూ ఉండగా ఒక్కసారి వ్యాహృతులు ఆయనకి వచ్చినాయన్నమాట. ఆ వ్యాహృతుల ద్వారా సృష్టి చేయడం ప్రారంభించారు ఆయన. అంటే ఎప్పుడైతే ఆయనకి వ్యాహృతి తోచిందో ఆ వ్యాహృతి వలన వెంటనే అంటే ఒక్కొక్క వ్యాహృతి వలన ఒక్కొక్క లోకాలు, ఇట్లా కొన్ని కొన్ని ఈ మూడు వ్యాహృతులతో మూడు లోకాలు సృష్టించినట్టుగా అంటే భూమి వసూయత ఉంది. దా ఇప్పుడు దీంట్లో ప్రకృతంలో మనకి ఏంటంటే ఉపయోగం, ఎప్పుడైతే స్వయమాతరన్నా మనకి ప్రథమ ప్రస్తారంలో పెడుతున్నామో అప్పుడు భూరితి చేతయా వ్యాహృత్య భూ మొత్తం వేద సారం ఎక్కడుంది అంటే ప్రణవంలో ఉంది అని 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 మనకి తెలిసిన మాట. ప్రణవం తర్వాత వేదసారాన్ని దీంట్లో ప్రణవం నుంచి మొట్టమొదటి పుట్టినవి ఏవి అంటే వ్యాహృతులు. వ్యాహృతులు అంటే మనకి మనం రోజు జపం చేసుకునేటప్పుడు, గాయత్రి జపం చేసుకునేటప్పుడు భూ భువ సువహ అని మనకి ఏవైతే వ్యాహృతులు చెప్తామో అవి ప్రణవం తర్వాత ప్రణవం నుంచి ఏర్పడినటువంటివి. అంటే ఆ ప్రణవం బ్రహ్మ బ్రహ్మస్వరూపం అయితే ఆ ప్రణవం నుంచి ఏర్పడినవి వ్యాహృతులు. వ్యాహృతుల నుంచి ఏర్పడింది సకల ప్రపంచం. అందులో మొట్టమొదటి వ్యాహృతి భూహు అనే వ్యాహృతి. ఎప్పుడైతే సో భూహు భూహు అని ఆయన అన్నారో వెంటనే ఈ భూమి మొత్తం వచ్చేసింది అన్నమాట. అంటే అందుకనే దీనికి పేరు భూమి అని అన్నారు. భూమి అని ఎందుకు అయిందంటే భూ అనే వ్యాహృతి వల్ల ఇది ఏర్పడింది కాబట్టి అందుకనే భూమి అంటే. అట్లాగే ఒక్కసారి బ్రహ్మ మనకి జలంలో ఈ ఈ భూమి అంతా ఈ సృష్టి అంతా ఉందని అప్పుడు అంటే మొత్తం అంతా కూడా నీళ్ళగానే ఉందని నీళ్ళలోంచి ఒక్కసారి బయటకు వచ్చింది అనుకోండి, ఒక ఏమవుతుంది, ఒక శబ్దం వస్తుంది, భూ అనే శబ్దం లాగా ఒక శబ్దం వచ్చింది అనుకోండి, ఆ ధ్వని దాన్ని దాని అనుకరణ శబ్దం కూడా అనుకోవచ్చు దీన్ని. కాబట్టి భూ అంటే భూమి. ఆ ఆ మంత్రంతో గనక అక్కడ ఇష్ట ఉపధానం చేసినట్లయితే ఈ లోకమంతా క్షేమంగా ఉంటుంది. ఈ లోకక్షేమం అనేది మనకి దీనివల్ల ఏర్పడుతుంది. ఎట్లాగైతే బ్రహ్మగారు తన యొక్క వ్యాహృతి మంత్ర ద్వారా ఈ సృష్టి చేశాడో అట్లాగే ఈ యజమానులు ఈ యాగంలో ఏం చేస్తున్నారంటే ఆ సృష్టించినటువంటి భూమిని రక్షించుకోవడానికి మళ్ళీ ఈ స్వయమాతరణ అనే ఉపధానం చేసి దాన్ని భూ అనే ఆ భూమిని అలాగే ధ్రువాద్యూర్ ధ్రువ పృథివీ ఆ భూమిని అలాగే ఉండేట్లుగా, అంటే ఏ ఎటువంటి ఎటువంటి ఉపద్రవములు లేకుండా ఉండేట్టుగా చేయడానికి ఈ మంత్రం ఉపయోగిస్తుంది అన్నమాట ఇక్కడ. కాబట్టి ఇలా ప్రథమ మంత్రానికి ఉపయోగమైంది. ఆ తర్వాత ఇప్పుడు ఇవాళ మధ్యమ చితి, మధ్య మధ్యమ చితిలో అయిన తర్వాత ఇప్పుడు అంతరిక్ష లోకం అంటారు. అంతరిక్ష లోకం అంటే మనకి సామా సామాన్యంగా ఏమనిపిస్తుందంటే మనకి భూలోకం, ఆ తర్వాత అంతరిక్ష లోకం అంటే అందరూ పైన చూపిస్తారు. మరి ద్యులోకం ఎక్కడుంది? అది అది పైన చూపిస్తాం. కాబట్టి ద్యులోకం అంతరిక్షలోకం ఒకటే రెండా అంటే ఈ రెండుకి తేడా ఉంది. అంటే ద్యులోకానికి ద్యులోకంలో దేవతలందరూ ఉంటారు, కానీ అంతరిక్షలోకం అనేది మధ్యలో ఉంది ఒకటి.
దాంట్లోనే ఈ పశుపక్ష ఈ ఈ పక్షులు, వాయువు, ఈ పక్షి యొక్క సంచారం, ఈ వాయువు యొక్క సంచారం ఎంత కూడా అంతరిక్ష లోకంలో ఉంటుంది. అంతేగాని ద్యులోకంలోకి వెళ్ళలేవు. కాబట్టి ఏంటంటే మధ్యలో ఇంకో లోకం ఉంది, దాన్ని అంతరిక్ష లోకం అంటారు. అటువంటి అంతరిక్ష లోకాన్ని మనకి మనకి అంతరిక్ష లోకం కూడా అంతరిక్ష లోక ఈ క్షేమం కూడా మనం కోరుకోవాల్సింది. ఎందుకంటే మనం ఉండే భూ భూలోకం మాత్రం మనం క్షేమం కోరుకుంటే సరిపోదు, అంతరిక్ష లోకం కావాల్సిందే. అంటే అంతరిక్షం అంటే అవకాశం ఉండాలి కదా, అవకాశం లేకపోతే ఏ పని చేయలేము. కాబట్టి అవకాశాన్ని గురించి ఉండాలి. ఒకప్పుడు ఒక ఒకనొక కాలంలో ద్యులోకము, పృథ్వీలోకము, భూలోకము రెండు కలిసే ఉన్నాయట. అప్పుడు అవకాశమే లేదు. కాబట్టి చాలా ఉపద్రవాలు వచ్చినాయి. అంటే సూర్యుడు వచ్చి కింద కూర్చున్నాడు. మరి సూర్యుడు వచ్చి కింద కూర్చుంటే మనం మనం ఎట్లా ఉండాలి? మనం ఇంకో ఉండలేం. మరి అటువంటిప్పుడు అది ఏమయ్యారు? అగ్ని వెళ్ళి పైకి వెళ్ళిపోయాట. అగ్ని అగ్ని పైకి వెళ్ళిపోతే మనకు రోజు అగ్నితో కదా ఉపయోగం. అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి మరి అగ్ని లేనిదే మనకి ఎట్లా గడుస్తుంది? కాబట్టి వీ వీళ్ళిద్దరూ అంటే విపరీతులు అయ్యేసరికి, అంటే ఆదిత్యుడి కింద కూర్చోవడం, అగ్ని పైకి వెళ్ళిపోవడం, అశాంతావాస్తాం ఇమో లోకవు అంటే ఈ ఈ లోకద్రవ రెండు రెండు లోకములు కూడా అశాంతితో ఏర్పడిపోయినాయట. అట్లాగే అంటే దేవతలకి అగ్ని కింద ఉంటేనే ప్రయోజనం, అంతే అగ్ని పైన ఉంటే వాళ్ళకి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆహుతులన్నీ కూడా ఇవ్వాల్సింది యజమానులందరూ అగ్నిలో కాబట్టి అగ్ని కింద ఉండాలి అని, కాబట్టి వాళ్ళకే అన్నం లేదు. సరే, మనకి అగ్ని అగ్ని కింద ఉంటే మనకే అన్నం కాదు, మనకే అన్నం లేదు. ఆదిత్యుడు పైన ఉంటే వాళ్ళకి ఆదిత్యుడి దగ్గర నుంచి అన్నం వస్తుంది. వృష్టి అంటే ఆ వృష్టి ద్వారా వాళ్ళకి అన్నం ఏర్పడుతుంది, అది వాళ్ళకి లేకుండా పోయింది. మనకి ఆదిత్యుడి కింద ఉంటే ఇంకెక్కడ వృష్టికి వెళ్తుంది, కిందకి వెళ్తుంది వృష్టి, మనకి మనకి ఉపయోగం లేదు. కనుక ఈ ఈ రకమైనటువంటి అశాంతిని పోగొట్టడానికి గాను అంటే ద్యులోకముల్ని భూలోకాన్ని వేరు చేశారు. వేరు చేసినప్పుడు అంతరిక్ష లోకం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో ఉండేటువంటి అంతరిక్ష భాగం అంటారు దాన్ని. అంటే తాను ఇంకో ఇంకా ఇంకా కొన్ని చోట్ల కూడా దీని గురించి ఆఖ్యాయికలు చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు మనకి ప్రకృతంలో భువః అనే వ్యాహృతిని రెండో వ్యాహృతిగా తీసుకుంటే ఆ రెండో వ్యాహృతి వల్ల ఏమవుతుందంటే అంతరిక్ష లోకంలో ఉండేటువంటి ఏ విధములైనటువంటి ఉపద్రవములు మనకి సంభవిస్తాయో వాటి నుంచి శాంతిని కోరుకుని మనం ఆ లోకాన్ని ఆ లోకక్షేమాన్ని మనం యజమాని కోరుతున్నాడు. అంటే ఇప్పుడు యజమాని ఏం చేస్తున్నాడు అంటే మనం అనుకుంటాం అంటే వాళ్ళు ఏదో యజ్ఞం చేసుకుంటున్నారు అని అనిపిస్తుంది, కానీ లోకానికి కొంతమందికి తెలుస్తుంది. కానీ లోకక్షేమం అనేది ఈ యజ్ఞముల ద్వారా జరుగుతోంది అనే అనేదే సారాంశం. అంటే వేదములు చెప్పిన మాట అదే. అంటే లోకం క్షేమంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే వేదోక్తమైనటువంటి కర్మానుష్ఠానములు తప్పకుండా చేసి తీరాలి. దాని ద్వారా ఏమవుతుంది, ఇటువంటి మంత్రపాఠములు ఏర్పడతాయి. మంత్రపాఠముల వలన ఏ బ్రహ్మగారు ఎట్లాగైతే మంత్రద్వారానే సృష్టి చేశాడో అట్లాగే ఇప్పుడు వీళ్ళు ఉన్న సృష్టిని రక్షించడానికి ఈ మంత్రాలను వినియోగిస్తున్నారు అని అర్థం అన్నమాట. కాబట్టి భువ ఇది చైతయా వ్యాహృత్య అని ఇందాక మీరు మొట్టమొదటి చూసే ఉంటారు చెప్పి దానికి కొంత కొంత ప్రయోగం కూడా ఉంది. వెళ్ళి ఆ స్వయమాతృణ ఇష్టకాన్ని, ఆ ఇష్టక వీటిల్లో లాగా ఉండదు, అది కొంచెం వేరుగా ఉంటుంది.
మొన్న రాత్రి రికార్డు ఉందా?
దానికి స్వయమాతృణ అని పేరు. స్వయమాతృణ అంటే దాంట్లో అది ఛిద్రంగా ఉంటుంది అన్నమాట.
అది ఉంటే పంపించాను, అప్లోడ్ చేసేసుకోండి కదా.
ఆ ఇసుక చూ చూడొచ్చు మనం, పైనే ఉంటుంది. దానికి అది ఏంటంటే గులకరాయి, గులకరాళ్ళలో గులకరాయి కూడా ఏ అన్ని గులకరాళ్ళు కాదు, స్వయంగా దానికి ఛిద్రం ఉండేటువంటి గుల గులకరాయి. దానికి అట్లాగే ఒక్కొక్క ఇష్టక ఉపధానం చేసినప్పుడు కూడా ఆధ్యాత్మికంగా వాడు ఏం చేస్తుంటాడంటే ప్రాణ్య వ్యన్య అపాన్య అని అంటాడు. అంటే అట్లాగే మనకి ప్రాణాపానాల సంబంధం ఉంది కదా, కాబట్టి ప్రాణ ప్రాణనం మొట్టమొదటి స్వయమాతృ ఉపధానం చేసినప్పుడు ప్రాణనం, మధ్యలో ఇప్పుడు ఉపధానం చేసినప్పుడు అది వ్యాననం అంటే సమాన స్థితి, మన మధ్యస్థితి మంచిది. ఆ తర్వాత అపాననం, అపాన్యాన్ని చివరికి. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రాణాపాన వ్యాన సంబంధములు కూడా వీటికి ఉన్నాయి. అంటే లోకత్రయ సంబంధము ఉన్నది. కాబట్టి ఈ లోకత్రయ రక్షణకి ఇవి ఏర్పడుతున్నాయి. మధ్య వ్యాహృతి భువ అనే వ్యాహృతి, సభూరితి వ్యాహరదు సభూమిముసృజత సభూయితి వ్యాహరదు సోంతరిక్షముసృజత. ఆ ప్రజాపతి భువ అన్నందువలన అంతరిక్షలోకం ఏర్పడింది. అట్లాగే ససువరతి వ్యాహరదు స దివ దివముసృజత అంటాడు. సువహ అన్నందువలన ద్యులోకం ఏర్పడింది. ఇప్పుడు అది ఐదో చితిలో వస్తుంది. దాన్ని ఎందుకు ఉత్తమంగా పెట్టాలి దాన్ని? ఎందుకంటే ద్యులోకం తర్వాత ఏమీ లేదు. ద్యులోకాన్ని మూసేసామనుకోండి ఏముంటుంది ఇంకా? అంటే ఇంకా అక్కడ అంటే అది కదా ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడి నుంచి చేసినటువంటి పుణ్యపాపాలన్నింటినీ మనం పైకి తీసుకువెళ్ళి అంటే అను అనుభవించాలంటే ఒక ఒక లోకం కదా ద్యులోకం అనేది ఒకటి. అందులో స్వర్గలోకం అనేది ద్యులోకం అని పేరు. అంటే ఇంకో ఇంకా ఒకవేళ వేరే అంటే పుణ్యఫలాన్ని అంటే పుణ్యఫలాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా స్వర్గలోకానికి వెళ్ళి తీరాల్సిందే. అంటే అంటే పుణ్యఫలం అనుభవించడానికి ఐహికంగా కూడా అనుభవించవచ్చు, అది వేరే సంగతి. కానీ కర్మఫలములు కర్మల వలన జరిగినటువంటి మనకి ఏర్పడేటువంటి ఆముష్మికమైన ఫలం అనుభవించడానికి గాను ఖచ్చితంగా స్వర్గ స్వర్గలోకానికి వెళ్ళాలి. అటువంటి స్వర్గలోకం పైన ఏముందంటే ఇంకేమీ లేదు. ఇంకే అవి వేరే లోకాలు, మహర్లోకాలు, ప్రజాపతి లోకాలు, ఇంద్రలోకాలు అవన్నీ అంటారు. అవి వేరే, అవంటే వాటిల్లోకి మనిషి ఒక ఒక మానవుడు వెళ్ళాలి అంటే ఇంకా ఉత్కృష్టమైనటువంటి పుణ్యములు కావాలి. కాబట్టి మనకి ఎంతవరకు వెళ్ళగలుగుతాం కర్మల ద్వారా అంటే ద్యులోకం వరకు మనకి వెళ్ళగలుగుతాం. కాబట్టి ద్యులోకం వరకు ఇక్కడ పూర్తయింది. ఆ తర్వాత లోకాలన్నీ కూడా అయితే మరి ఆ తర్వాత లోకాలు యజమాని వెళ్ళలేడా అని అనుకోకూడదు. కానీ ద్యులోకం దాకా వెళ్ళాడు అనుకోండి, ఒక దాకా వెళితే ఇప్పుడు మనకి కొవ్వూరు దాకా వస్తే ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చేయగలం. కాబట్టి ఒక ద్యులోకం అనేది ఒక ఒక స్థితి, స్వర్గలోకం. అక్కడి నుంచి ఆ యజమాని యొక్క భాగ్యం, పుణ్య అదృష్ట విశేషం వలన పైలోకాలు కూడా వెళ్ళవచ్చు. అంటే అక్కడి నుంచి సత్యలోకాలు ఉన్నాయి, ఎన్నో లోకాలు ఉన్నాయి. అంటే మా పునరావృత్తి రహితమైనటువంటి లోకాలు ఉన్నాయి. అంటే అటువంటి లోకాలకు కూడా వెళ్తాడు. కానీ ముందర ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలన్నా ద్యులోకం దాకా వెళ్ళవలసిందే. కాబట్టి ద్యులోక స్వరూపంగా దాన్ని భావించి మూడో స్వయమాత్రాన్ని ఉపధానం చేయడం జరుగుతుంది. అది ఆ చివరి రోజు జరుగుతుంది అది. అది ఎందుకంటే దాంతో పూర్తి అయిపోతుంది. అంటే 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 అది ఉత్తమ స్థాయి మాట, శుభ అని చెప్పి దాన్ని ఉత్తమ స్థాయిలో ఉన్నటువంటిది ఇది. కాబట్టి అటువంటి స్వయమాతృణోపధానం అనేది ఈ రోజున మనం ఇక్కడ ఇక్కడ చూడటం ఇవన్నీ కూడా చాలా మనకి గొప్ప అదృష్టం. అటువంటి అదృష్టాన్ని కల్పించినటువంటి రెండు యజమానులకి, అట్లాగే అనేక మంది వారికి సహకారాన్ని అందించినటువంటి భక్త కూటికి, అట్లాగే వచ్చినటువంటి ఋత్విక్ సంపత్తికి అందరికీ కూడా మనం ఒకసారి నమస్కారములు, ధన్యవాదములు అన్నీ కూడా చెప్పుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు ఇతోధికంగా లోకంలో జరిగినట్లయితే అంటే ఇతోధిక క్షేమం కూడా ఏర్పడుతుంది. అదిగాక అర్హులైన వాళ్ళు అర్హులైన వాళ్ళు చేయడం అనేది ఇంకా చాలా విశేషం. అంటే ప్రతివారు చేద్దాం అనుకోవచ్చు, ఎందుకంటే ఇటువంటి ఫలం వస్తుంది కాబట్టి నేను చేస్తానంటే మరి ఆ అర్హత లేనిదే చేస్తే ఎంతవరకు ఫలాన్ని మనం సంపాదించగలుగుతాము? కాబట్టి దాని అర్హతను తెలుసు తెచ్చుకుని సంపాదించుకుని చేస్తే ఇంకా ఎంతవరకు ఫలం సంపాదించగలుగుతాము అనే అనే సంగతిని మనం ఆలోచించుకున్నట్లయితే, అర్హత ఉన్నవాడు చేసినట్లయితే అధికమైన ఫలం వస్తుంది. కాబట్టి అటువంటి యజమానులు ఇక్కడ అనుష్ఠానం చేయటం, అందరూ వచ్చి చేయించడం అనేది చాలా మనందరికీ మహద్భాగ్యంగా భావించి ఈ లోకానికే ఇది క్షేమ క్షేమకరమైనది అని అని చెబుతూ నా ప్రసంగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను.